హలో ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన రెసిపీతో వంటకంతో మీ ముందుకైతే మళ్ళా ఇంకొక వీడియో అయితే తీసుకొచ్చాను. ఈ వీడియో ఏంటంటే, నెల్లూరు నుంచి ఒక ఆవిడ ఎప్పుడు వారంలో 3 రోజులు వచ్చి సముద్ర రొయ్యలు, సముద్ర సీ ఫుడ్ మట్టుకే తెస్తుంది. సముద్ర చేపలు, సముద్ర రొయ్యలు, ఇంకా చేపల్లో ఐటమ్స్, పీతలు అవన్నీ కోడూరులో ఒక ఆవిడ తెస్తుంది, ఒక పెద్ద ఆమె. అది టోల్గేట్ దగ్గర, రైల్వే కోడూరులో టోల్గేట్ దగ్గర వారంలో 3 రోజులు అయితే తెస్తుంది. ఒకటి ఆదివారము, 2 మంగళవారం, బుధవారము, వీలైతే శుక్రవారం కూడా తెస్తుంది ఒక్కొక్క రోజు, ఇంకా అవి దొరికినప్పుడు. లేకపోతే ఈ 3 రోజులు అయితే తెస్తుంది. ఈ చంద్రన్నకు వచ్చి ఈ సముద్ర రొయ్యలు అంటే చాలా ఇష్టము. రొయ్యలు అన్న చేపలు బాగా ఇష్టపడతాడు. ఇంకా ఆయన ఆధ్వర్యంలోనే ఆయనే కష్టపడి శివ, మల్లయ్యన్న హెల్ప్తో, సహదేవ, మచ్చనాయన అందరి హెల్ప్తో ఈ బ్యాచే కలిసి చేసుకున్న వంట ఇది. మేము అప్పుడు శబరిమలైకి అయితే వెళ్ళడం జరిగింది. ఇకపోతే వీడియోలో విషయానికి వస్తే, బాగా కడిగేసి రొయ్యల్ని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని తనిగా ఉడకబెట్టుకోవాలి. ఒక 70% ఉడికే విధంగా చూసుకోవాలి. ఇకపోతే పొయ్యి రపరప రపరప మండే పొయ్యి మీద, ఈ కట్లు పొయ్యి మీద ఏం వండిన టేస్ట్ అమృతం అబ్బా. ఆ కట్ల పొయ్యి మీద బాండలు పెట్టి ఆయిల్ అయితే వేసి, ఇంకా తిరగబాతు దినుసులు వేసేసుకొని, తర్వాత వచ్చి ఒకరో పట్ట ఆకు, బిర్యానీ ఆకు కూడా వేసి, కొద్దిగా అల్లం పేస్టు, తెల్లగడ్డ దంచి కొద్దిగా అల్లం పేస్ట్ అయితే రెడీమేడ్ దున్నింది, అదైతే యాడ్ చేసుకొని, తర్వాత అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా రోస్ట్ అయ్యే విధంగా ఆయిల్లో రోస్ట్ చేసేయాలి. బాగా గోల్డ్ కలర్లో రోస్ట్ చేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అల్లం పేస్ట్ కొద్దిగా యాడ్ చేస్తాడన్న. అల్లం కొంచెం షాప్ కాడ దంచాలంటే టైం పడుతుంది, అందుకని అల్లం పేస్ట్ రెడీమేడ్గా ఉంటే దాన్ని అయితే కొంచెం వాడాడన్న. ఇకపోతే నీట్గా అయితే రోస్ట్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ని ఎంత రోస్ట్ చేస్తే, చాలా వీడియోలో చెప్పాను, ఎంత రోస్ట్ చేస్తే అల్లం తెల్లగడ్డని అంత టేస్ట్ ఉంటుంది. ఇంకపోతే బాగా మాగిన టమాటాలు కూడా తీసుకొని, ఈ రొయ్యలు వచ్చి 1 కేజీ తీసుకున్నారు అన్న. ఆ రొయ్యలు 1 కేజీకి కనీసం ఒక కాలు కేజీ టమాటాలు వేయాలి. అప్పుడే అది బాగా మాగిన టమాటాలు అయితే ఆ టేస్ట్ కూడా కిక్కిస్తుంది, అద్భుతంగా ఉంటుంది ఆ ఫ్లేవరు, టమాటా ఫ్లేవరు. బాగా టమాటాలు కూడా అన్నీ బాగా రోస్ట్ చేసుకోవాలి. కంప్లీట్గా అన్నే మొత్తం కర్త కర్మ క్రియ ఈ వంటకి మొత్తం చంద్రన్నే. ఎంత బిజీగా ఉన్నా కూడా అన్న వండడంలో చేయి తిరిగిన మనిషి. అన్న చేసే వంటలు ఆల్రెడీ ఫిష్ మసుబూసు, ఆల్రెడీ చికెన్ మసుబూసు వీడియోలు అయితే పెట్టాను, దుమ్ము లేసిపోతుంది. ఫిష్ మసుబూసు అయితే ఫుల్ సక్సెస్, మంచి జోరు మీద ఉన్నది వీడియో. చూద్దాం ఆ వీడియో ఎంతవరకు నా ఛానల్ తీసుకోమవుతుందో, సారీ మన ఛానల్ తీసుకోమవుతుందో చూద్దాము. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఇంకా టమాటా, ఆనియన్స్ ఇవన్నీ బాగా రోస్ట్ అయినాక కొద్దిగా పసుపు దీంట్లో కూడా వేయాలి. ఆల్రెడీ రొయ్యల్లో అయితే పసుపు వేసి ఉడకబెట్టున్నాము. కాబట్టి దీంట్లో కూడా కొద్దిగా లైట్గా వీటికి సరిపడేంత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని నీట్గా అయితే కలుపుకోవాలి. తర్వాత వచ్చి ధనియాల పొడి, తర్వాత కొద్దిగా మిరప్పొడి అన్నీ వేసి ఫస్టే నీట్గా అయితే రోస్ట్ చేస్తున్నాడు అన్న. ఆల్రెడీ షాప్ కాడ వంటల్లో కూడా ఎప్పుడు ఇదే ఫాలో అవుతాము. ఇంకా అంత పెద్ద వంట మనిషి అయినా కూడా చంద్రన్న అన్న కూడా ఇదే ఫాలో అవుతున్నాడు. ఫస్ట్ అన్నీ నీట్గా మొత్తం రోస్ట్ చేసుకొని తర్వాత ఉడికిన రొయ్యలు అయితే వేయడం జరుగుతుంది. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఫాలో అవ్వండి. సముద్రం ఫుడ్ ఏది తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. రొయ్యలు అనేటివి మంచి బలం కూడా, అలానే చేపలు కూడా తినండి. నాన్ వెజ్లో ఎక్కువ ఈ రొయ్యలు, చేపలు, పీతలు అనేటివి ఒక టైప్ ఆఫ్ సెక్షన్కు మట్టుకే, జనాలకు మట్టుకే బాగా ఇష్టపడతారు. ఇంక అందరూ ఇంక ఈ రోజుల్లో దొరికే ఫుడ్ చికెన్లో, మటన్లో ఐటిలోనే పడలేస్తున్నారు. ఎక్కువ రొయ్యలు ప్లస్ చేపలు తింటే ఆరోగ్యానికి కూడా సైడ్ ఎఫెక్ట్ లేకుండా చాలా మంచిది. ఆ రొయ్యలు చూడండి ఎల్లోగా ఎంత బాగా పసుపు ఒక్కరు ఉప్పేసి ఉడకబెట్టడం వల్ల నీట్గా అయితే వచ్చాయి. తర్వాత లాస్ట్లో ఇంకా మిరియాల పొడి వేసేసారు కొద్దిగా. ఆ ఫ్లేవర్, మిరియాల పొడి ఫ్లేవరు మాకు రాయలసీమ పక్క చాలా ఇష్టపడతాము. ఆ ఫ్లేవర్ అంత ఇష్టపడతాం. ఫ్రైకి కావచ్చు, దేనికైనా కూడా అవకాశం ఉంటే మటు ఖచ్చితంగా మిరియాల పొడి ప్రతి దాంట్లో వాడడానికి ట్రై చేస్తాము. నాన్ వెజ్లో మెయిన్ అది జెంట్స్ చేసుకోవాలంటే, ఇంట్లో ఫ్యామిలీతో అయితే పిల్లలు ఆడవాళ్ళు అంత కారం తినలేరు. మనం ఏదైనా కొంచెం కారంగా తింటేనే అది బాగా ఎక్కుతుంది కూడా ఆ నాన్ వెజ్ ఫ్లేవరు. ఇంకైతే కొద్దిగా వాటర్ పోసేసి, ఇక్కడ మెయిన్ కొంతమంది వీడియోలో చూసి ఆ బాటిల్లో ఉండే వాటరు అవి ఏందో డ్రింక్ అనుకుంటున్నారు. కాదండి, సీసాలో వాటర్ చాలా టేస్ట్ ఉంటాయని. అవేమో వైన్ బాటిల్లే, మందు బాటిల్లే, కానీ వాటిని క్లీన్ చేసి మేము తాగడానికి ఒక 3-4 బాటిల్ అవి వాడతాం. అందుకని వాటర్లోంచే వాటర్ పోస్తాము. కొంతమంది అది మందు అనుకుని కామెంట్లు కూడా పెట్టడం జరిగింది. ఆ డ్రింక్ అని అదని ఇదని ఏమి కాదు, పొరపాటు పడద్దండి. ఖచ్చితంగా దాంట్లో ఉండేది వాటరే. ఎవరో ఒకరు పార్టీ జరిగినప్పుడు 15 మందిలో ఒకరు ఇద్దరు ఎవరో ఒకరు డ్రింకర్స్ ఉంటారు ఎప్పుడో ఒకసారి. అప్పుడు ఆ ఫుల్ బాటిల్ తీసి నీట్గా కడిగి వాటిలో మటుకు వాటర్ తాగుతున్నాము. ప్లాస్టిక్ బాటిల్లో కాకుండా ఈ సీసాలో అయితే వాటర్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. ఖచ్చితంగా సీసాలో అయితే వాటర్ తాగండి. ఈ విధంగా వైన్ బాటిల్ కాకుండా తిరుమల కానీ ఎక్కడైనా బయట టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మటుకు సీసా బాటిల్లో వాటర్ దొరుకుతాయి. ఆ తిరుమలకి వెళ్తే తరచూ అయ్యే ఆ బాటిల్ తెచ్చుకొని హ్యాపీగా ఇంట్లో కూడా వాడచ్చు. సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే. బాటిల్లో తాగితే వాటరు అద్భుతంగా ఉంటాయి. మినరల్ వాటర్ ఎంత కూల్ ఉన్నా కూడా ఆ బాటిల్లో తాగితే టేస్ట్ బాగుంటాయి. ఇంకా వీడియో విషయానికి వస్తే రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా ఉడుకుతుంది చూడండి. అసలు కట్టెల పొయ్యి మీద ఏం చేసుకున్నా అది వర్ణనాతీతమే. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ అవకాశం ఈ రోజుల్లో రాదు. ఎందుకంటే గ్యాస్ మీద 5-10 నిమిషాల్లో పెద్ద మంట పెట్టుకొని సరసరా చేసుకోవడమే. కానీ దానికన్నా ఎక్కువ మంట వస్తుంది పొయ్యిలో. మనం ఎంత మంట వేస్తే అంత మంట. కానీ ఆ పొగ తట్టుకొని వంట చేయడం చాలా కష్టం ఈ రోజుల్లో. పాతకాలం వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇంకైతే కర్రీ చూడండి ఎంత ఏ విధంగా కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఆ వైట్ రైస్లోకి, వేడి వేడి వైట్ రైస్లోకి ఈ వేడి వేడి రొయ్యల కర్రీ, చంద్రన్న చేసిన అద్భుతం అమృతం లాంటి రొయ్యల కర్రీ వేసుకొని తింటుంటే అది అద్భుతం అనిపిస్తుంది. వీడియోలో వాయిస్ చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. చూస్తుంటేనే మనసుకు ఎంతో ఆనందాన్ని ఇచ్చే ఈ రొయ్యల కర్రీ అద్భుతంగా ఉంది. సబ్స్క్రైబర్లు ఎవరైనా కూడా ఖచ్చితంగా సండే రావచ్చు. ముందుగా వచ్చి ఏ వంటకం ఒక ఐడియా ఇచ్చినా ఏది చెప్పినా ఖచ్చితంగా చేసి మిమ్మల్ని కూడా వీడియో తీసి ఛానల్లో అయితే చూపించడం జరుగుతుంది. ఇకపోతే మా చిన్నాయన దుమ్ము లేపాడు. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి రొయ్యల కర్రీ అద్భుతంగా. ఇంతకీ బ్యాచ్ అంతా లేరు, ఏమైపోయినారంటే అందరం శబరిమలకి పోయినాము. శబరిమలకి రాని బ్యాచ్ ఈడ వంట చేసి వీడియో అయితే తీశారు. మా బ్యాచ్లో దాదాపు 6 మంది శబరిమలకి పోయినాం మా బ్యాచ్లో. ఇంకా ఉండే ఇక్కడ 5 మంది 6 మంది మట్టుకే ఇది. చంద్రన్న అయితే దుమ్ము లేపాడు. చూస్తుంటేనే టేస్ట్ కూడా అమోఘం అని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకి తీసుకొస్తుంటాను. మంచి మంచి రెసిపీతో, మంచి మంచి వంటలతో. ఖచ్చితంగా కొత్త వాళ్ళు చూస్తే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక మంచి గుడ్ కామెంట్ పెట్టి ఎంకరేజ్ చేయండి. బాయ్, జై హింద్.